Hi friends, so welcome back to the classes. So ముఖ్యంగా డిఎస్ వాళ్ళకి, ఏపీ డిఎస్ వాళ్ళకి SGT అండ్ SA ముఖ్యంగా ఈ యొక్క నేను చెప్పే టాపిక్ చాలా యూస్ అవుతుంది. సో వాళ్ళకి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ మ్యాథమెటిక్స్లో types of numbers గురించి డిస్కస్ చేద్దాం. సో నేచురల్ నెంబర్స్ సాధారణంగా లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలను సో సహజ సంఖ్యలు అంటారు. సో వాటిని నేచురల్ నెంబర్స్గా తీసుకుంటాం. ఈ యొక్క సహజ సంఖ్యా సమితి సెట్ ఎలా ఉంటుంది అంటే దాన్ని సహజ సంఖ్యా సమితి క్యాపిటల్ ఎన్తో సూచిస్తాం. So capital N is equal to so వాటి యొక్క series so 1, 2, 3, 4 and so on. So వీటి నెంబర్స్ మనం నేచురల్ నెంబర్స్గా తీసుకుంటాం. ఈ సహజ సంఖ్యలో సో లీస్ట్ నెంబర్ కనిష్ట సంఖ్య ఏదంటే 1. అదేవిధంగా సహజ సంఖ్య ఈ సమితిలో గరిష్ట సంఖ్య అంటే చెప్పలేం. సో అది ఇన్ఫినైట్ నెంబర్ ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క సహజ సంఖ్య సమితిలో గరిష్ట నెంబర్ అనేది మనం చెప్పలేము అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సహజ సంఖ్య సమితిలో 0 అనేది ఉండదు. ఎందుకంటే ఈ యొక్క సహజ సంఖ్య సమితి అనే సెట్ అనేది 1తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ ఫార్ములా చూడండి. మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం is equal to మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం is equal to n into n plus 1 by 2. So దాన్ని ఎలా మనం ఒక నెంబర్ ఫామ్లో ఎలా మనం దాన్ని సూచిస్తామంటే so 1 plus 2 plus 3 plus 4 and so on n is equal to n into n plus 1 by 2. So అదేవిధంగా నెక్స్ట్ మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తం, సో సమ్ ఆఫ్ the squares అని చెప్తాం. So equal to n into n plus 1 into 2n plus 1 by 6. చాలా ఇంపార్టెంట్ ఫార్ములాస్ అనేది. సో దాన్ని ఎలా మనం ఒక నెంబర్స్ ఎలా డినోట్ చేస్తాం అంటే so 1 square plus 2 square plus 3 square plus 4 square and so on is equal to so n into n plus 1 into 2n plus 1 by 6. Next మొదటి ఎన్ సహజ సంఖ్యల ఘనాల మొత్తం, so sum of the cubes in the first n natural numbers. So n into n plus 1 by 2 whole power of 2. So దాన్ని ఎలా మనం రెక్టిఫై చేస్తామంటే 1 cube plus 2 cube plus 3 cube plus 4 cube and so on n cube is equal to n into n plus 1 by 2 whole square. So అదేవిధంగా మరికొన్ని ఫార్ములాస్. మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి అయినప్పుడు, సో మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి is equal to n plus 1 by 2.
సో ఇంకొకటి, మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల సరాసరి అన్నప్పుడు n plus 1 2n plus 1 by 6. Next మొదటి ఎన్ సహజ సంఖ్యల ఘనాల సరాసరి equal to n into n plus 1 whole square by 4. So last అంటే ఇంతకుముందు చెప్పాను 3 ఫార్ములాస్, ఈ 3 ఫార్ములాస్ చాలా కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. అక్కడ సమాఫ్గా తీసుకుంటాం, ఇక్కడ సరాసరిగా తీసుకుంటాం ఇక్కడ. సో ఆ డిఫరెన్స్ను చూసుకోవాలి. నెక్స్ట్ టైప్ ఈ యొక్క నెంబర్స్లో హోల్ నెంబర్స్. సో హోల్ నెంబర్స్ని ఏం చేస్తాం మనం, ఎలా చెప్తారంటే పూర్ణాంకాలు అని చెప్తాం. సహజంగా ఈ యొక్క సహజ సంఖ్యా సమితికి జీరోను కలిపిన సహజ సంఖ్య జీరోను కలిపిన ఏర్పడే సంఖ్యా సమితిని ఏమంటాము? పూర్ణాంకాలు అంటాం. సో పూర్ణాంకాలు మనం సో హోల్ నెంబర్స్ అని చెప్తాం. సో పూర్ణాంకాల సమితి డబ్ల్యూతో మనం డినోట్ చేస్తాము. So W is equal to set of 0, 1, 2, 3 and so on. పూర్ణాంకాల్లో ఈ హోల్ నెంబర్స్లో కనిష్ట సంఖ్య ఏదంటే 0. అదేవిధంగా హోల్ నెంబర్స్లో గరిష్ట సంఖ్య అంటే చెప్పలేం. సో న్యాచురల్ నెంబర్స్లో కూడా గరిష్ట సంఖ్య చెప్పలేం, అదేవిధంగా హోల్ నెంబర్స్లో కూడా గరిష్ట యొక్క సంఖ్యని మనం చెప్పలేం. We cannot be define. Next type of number integers. So దీన్ని పూర్ణ సంఖ్యలుగా చెప్పుకోవచ్చు అనమాట. సో ధన సంఖ్యలు 0 మరియు రుణ సంఖ్యలను కలిగి ఉన్న సంఖ్యా సమితిని పూర్ణ సంఖ్యా సమితి అంటాం. సో దాన్ని ఇంటీజర్స్ చెప్తాం. అంటే ఇంటీజర్స్లో మూడు రకాల నెంబర్స్ ఉంటాయి అనమాట. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ప్లస్ 0. సో ఈ 3 టైప్ ఆఫ్ నెంబర్స్ని మొత్తం కలిపి ఇంటీజర్గా తీసుకుంటాం. దీంట్లో అతి చిన్న ధనపూర్ణ సంఖ్య అంటే 1, అతిపెద్ద రుణపూర్ణ సంఖ్య అంటే -1. అర్థమైందా? కొన్ని కీ పాయింట్ చూడండి. ఇక్కడ -5 of -5 whole power of 9 is equal దాని వాల్యూ ఎప్పటికైనా నెగిటివ్ నెంబరు. ఎందుకంటే పవర్లో ఆడ్ నెంబర్ ఉంటే, దాని వాల్యూ అనేది నెగిటివ్ నెంబర్ అవుతుంది. ఇక్కడ చూడండి -8 of -8 power of 3. So దీని వాల్యూ అనే అవుతుంది, ఇది కూడా నెగిటివ్ నెంబర్ అవుతుంది. ఎందుకంటే పవర్లో అనేది ఆడ్ నెంబర్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, -6 power of 10 is equal to దాని వాల్యూ ఎప్పటికైనా అది పాజిటివ్ నెంబర్ అవుతుంది. ఎందుకంటే పవర్లో ఈవెన్ నెంబర్ ఉంది కాబట్టి. Next -6 power of 8 into -5 power of 5 is equal దాని యొక్క వాల్యూ నెగిటివ్ నెంబర్ అవుతుంది. ఎందుకంటే పవర్లో అనేది ఒకటేమో ఈవెన్ నెంబర్ ఉంది, ఇంకోటేమో ఆడ్ నెంబర్ ఉంది. సో అలా వేరియేషన్స్ ఉన్నప్పుడు దానికి రిజల్ట్ అనేది నెగిటివ్ నెంబర్ అవుతుంది. ఓకేనా? సో చాలా ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అండి ఇవి. సో ఈ యొక్క SGT SA వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. So thank you.